Hi, hello, welcome to our channel Sai Syamala Collections and Vlogs. తేజశ్వి ఫ్యాషన్స్ నుంచి మరో మంచి వీడియో అండి, రెండో వీడియో. కలెక్షన్ అయితే సూపర్ ఉంది, అస్సలు మిస్ అవ్వకుండా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. రెండు కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను. సో ఫస్ట్ వచ్చేసరికి కాటన్ టాప్స్ అండి, ప్యూర్ కాటన్, అలాగే బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ టాప్స్ అనమాట. బ్రాండ్ కూడా చాలా ఫేమస్ బ్రాండ్ అనమాట, ప్రాంజుల్. ప్రాంజుల్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, పటియాలా సెట్స్లోను టాప్స్లోను చాలా ఫేమస్. ఇంకా ప్రాంజుల్ అంటే మీరు ఫ్యాబ్రిక్ తిరిగి అస్సలు చూసుకోక్కర్లేదు. సో టాప్ ఓపెన్ చేసి డీటెయిల్స్ కూడా చెప్తాను నేను. ఇలాగా బ్యాగ్లో వస్తాయండి. సెట్కి అయితే 20 పీసెస్ అయితే వస్తాయి. చెప్పా కదా ఈ షాప్లో హోల్సేల్ రిటైల్ రెండూ ఉంటాయి అన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే ఆసమ్గా ఉంది ఈ టాప్స్ మాత్రం. సో టాప్స్ ఈచ్ టాప్ వచ్చి 200 పడుతుందండి. ఫ్యాబ్రిక్ అస్సలు చూసుకోక్కర్లేదు, 3/4 హ్యాండ్స్, అలాగే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. అంటే మీకు ఆ పిక్స్ కంపెనీ వాళ్ళు సెట్ లాగా ఇచ్చారు, కానీ అవి ఓన్లీ టాప్స్ అండి. వీడియో స్కిప్ చేయకుండా ఉంటేనే మీకు డీటెయిల్స్ అర్థమవుతాయి. మధ్య మధ్యలో స్కిప్ చేసేసి చూసేసి మీరు డౌట్స్ అయితే అడగద్దు. కంపెనీ పేరు కూడా మీకు తెలుస్తుంది కదా, బ్రాండ్ నేము ప్రాంజుల్ అండి. ప్రాంజుల్ చాలా ఫేమస్, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, A1 fabric అండి, గ్యారంటీ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్లో ఎక్కడా మీకు అసలు ఏ రిమార్కు ఉండదు. సాఫ్టీ కాటన్ అనమాట, చాలా మెత్తగా ఉంటుంది. ఇవైతే కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి కానీ, లేదంటే హౌస్ వైఫ్స్ కానీ, లేదంటే ఎవరికైనా చాలా బాగుంటుంది. స్కూల్ ఏజ్ పిల్లలు కూడా 8th 9th ఆ ఏజ్ నుంచి కూడా వేసుకోవచ్చండి ఈ టాప్స్ అయితే. చక్కగా కాంట్రాస్ట్ లెగ్గిన్ చున్నీ పేరప్ చేసేసుకున్నారంటే హ్యాపీగా వేర్ చేయొచ్చు. ఇప్పుడు టాప్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. మంచి lemon yellow colour. So top cost అయితే 200 పడుతుంది. అయితే దీనికి లైనింగ్ రాదు, లైనింగ్ అస్సలు అవసరం లేదు కూడా అండి. ప్రాంజుల్ కంపెనీ, అదిగోండి బ్రాండ్ కూడా చూపిస్తున్నాను, ప్రాంజుల్. ఇందులో సైజెస్ వచ్చేసి L to 3XL వరకు ఉంటాయండి. అలాగే మీకు మెజర్మెంట్ కూడా హ్యాపీగా కరెక్ట్గా వస్తుంది. కొన్ని మెజర్మెంట్స్ తక్కువ వస్తాయి, నేను అక్కడ మెజర్ కూడా చేయించి చూశానండి. అలాగే నేను కూడా ఒక 2 టాప్స్ తీసుకున్న, ఫ్యాబ్రిక్ నచ్చి. సైడ్ కట్స్ వస్తాయి, అంటే స్ట్రైట్ కట్ అనమాట. కొన్ని స్ట్రైట్ కట్ టాప్స్ ఏంటంటే ఇలాగ స్ట్రైట్గా వచ్చేస్తాయి, కానీ వీటికి ఏంటంటే స్ట్రైట్ కట్ టాప్సే కానీ కింద కొంచెం గేరాలా కూడా వస్తుంది. అప్పుడు మనకి చూడటానికి లుక్ కూడా స్ట్రక్చర్ అది కూడా బాగుంటుంది వేసుకున్నప్పుడు. ఇలా బ్యాగ్స్లో వస్తాయండి. సింగిల్ టాప్ 200. మీరు బల్క్లో తీసుకుంటే హోల్సేల్గా పర్సనల్గా కాంటాక్ట్ అయితే కనుక వాళ్ళు హోల్సేల్గా ఇస్తారు. ఇదిగోండి బ్యాగ్లో 20 పీసెస్ వస్తాయి. ఏ సైజ్కి ఆ సైజు బ్యాగ్ వస్తుంది. L to 3XL అండి, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, మీరు వీడియో కాల్ చేసి కలర్స్ చూపించమన్నా చూపిస్తారు, పిక్స్ పెట్టమన్నా పెడతారండి. నెక్స్ట్ సెకండ్ ఇది వచ్చేసరికి సెకండ్ కలెక్షన్ వచ్చేసరికి కాటన్ పటియాలా 3 పీస్ సెట్స్. ఇది కూడా మీరు ప్రైస్ చెప్తే రియల్గా షాక్ అవుతారండి. Cotton Patiala 3 piece sets, top bottom చున్నీ, ఇది కూడా ప్యూర్ కాటను. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే విత్ లైనింగ్ వస్తుందండి. కానీ కాస్ట్ చూసారా, స్క్రీన్ మీద పడింది కదా, ఒక్కసారి చూడండి. L to 3XL 400 అనమాట, ఓన్లీ 400. నేను చెప్పేది రిటైల్ ప్రైజేనండి, హోల్సేల్ అయితే ఇంకా తగ్గుతుంది. మీరు ఇంటి దగ్గర సేల్ చేసుకోవాలనుకుంటే పర్సనల్గా కాంటాక్ట్ చేస్తే ఇంకా తగ్గుతుంది. ఇందులో ఇంకొక షాకింగ్ ఏంటంటే ఇది విత్ లైనింగ్. చూసారా నెక్ ప్యాటర్న్ చూసారా ఎంత బాగుందో. ఒక డ్రెస్కి ఒక డ్రెస్కి నెక్ ప్యాటర్న్ మారుతూ ఉంటుందండి, నెక్ డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి. ఇది కూడా సెట్కి వచ్చి 10 పీసెస్, 10, 12 అలా ఉంటాయి. L to 3XL అనమాట. సింగిల్ సెట్ వచ్చేసరికి అంటే 3 పీస్ సెట్ 400 రూపీస్ పడుతుంది. మీరు బల్క్లో కావాలి అంటే కనుక పర్సనల్గా కాంటాక్ట్ చేస్తే ఇంకా తగ్గుతుంది. మీరు ఈ కలెక్షన్ పెట్టుకున్నారంటే రీసేల్కి మాత్రం హ్యాపీగా మీకు మంచి లాభాలు అయితే వస్తాయండి. దీని మీద లైనింగ్ ఉంది, 3 పీస్ సెట్, అలాగే ప్యాంట్ కూడా పటియాల ప్యాంటు గేరా ఇస్తాడు. ఇదిగోండి లైనింగ్ కూడా చూస్తున్నారు కదా, గేరా కూడా ఇస్తారు మంచిగా. చున్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. అలాగే ప్యాంటు మీకు పట్టకపోవడం అదేం ఉండదండి, చాలా గేరా ఉంటుంది. అలాగే ప్యాంటు నడుము దగ్గర ఈ నాడా కూడా వాళ్ళే ఇచ్చేస్తారు. చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, ఇవాళ రేపట్లో బాగా వాడుతున్నారు. ఇంకొక పాయింట్ ఏంటంటే మనం డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకోవాలంటేనే 500 అలా పడుతుందండి. అది లైనింగ్ వేసి అయితే 600 దాకా తీసుకుంటున్నారు ఇవాళ రేపట్లో. ఇంటి దగ్గర ఎవరైనా స్టిచ్ చేసే వాళ్ళైతే 350 ఆ రేంజ్ తీసుకుంటున్నారు. 400కి స్టిచ్చింగ్ ఛార్జెసే లేవంటే చూడండి, 400కి సెట్ అంటే. వీళ్ళు ఏంటంటే ఈ కలెక్షన్ని బాగా అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ఎక్కువ అస్సలు మార్జిన్ వేసుకోకుండా దీన్ని మాత్రం అసలు వదులుకోవద్దండి ఈ ఛాన్స్ మాత్రం. కాటన్ పటియాలా 3 పీస్ సెట్ 400 అంటే ఎక్కడా లేదండి. ఖచ్చితంగా మీరైతే కంపల్సరీగా ఇదైతే సింగిల్ అయినా తీసుకోవచ్చు, డైలీ వేర్కి హ్యాపీగా సింగిల్ అయినా తీసుకోవచ్చండి. సో తర్వాత బ్రాండెడ్ టాప్స్, అలాగే ఇంకొంచెం డీటెయిల్స్ చెప్తాను, వీడియో స్కిప్ చేయకండి. వీడియో కాల్ ఫెసిలిటీ చెప్పాను, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉండదు. అదే మీరు ఫోన్పేనే చేయాలి. అలాగే మీకు ఏవైనా టాప్స్ పిక్స్ కావాలన్నా కూడా పెడతారు. లోకల్ వాళ్ళైతే ఖచ్చితంగా మీరు షాప్ని అయితే విజిట్ చేయాలండి. ఇంకా వీళ్ళ దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కానీ, టాప్స్, బ్రాండెడ్ టాప్స్, అలాగే లైనింగ్స్, ఫాల్స్, ఇంకా అన్నీ జెంట్స్వి లుంగీస్ కానీ అవన్నీ కూడా, inners, all types of inners అన్నీ ఉంటాయండి. మీకు అన్ని మోడల్స్ చూపిస్తారు చక్కగా.
ఎవరైనా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటే కూడా వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రతి చోట ఏంటంటే మినిమం 10,000 చేయాలి, మినిమం 5,000 చేయాలి అలా ఉంటుంది. వీళ్ళకి అలా ఏం ఉండదండి. మీరు చక్కగా అవి నాలుగు, అవి నాలుగు, అవి నాలుగు ఒక 5,000 తీసేసుకున్న హ్యాపీగా బిజినెస్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి ప్రైజెస్ కూడా మీకు తక్కువే కాబట్టి మీకు ఎక్కువ సరుకు అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర తక్కువ పెట్టుబడితో ఎక్కువ సరుకు అయితే మీకు వస్తుంది. లైనింగ్స్ క్వాలిటీ కూడా బాగుందండి, చాలా బాగున్నాయి. అలాగే బ్లౌజ్ పీసెస్ నెక్స్ట్ కలెక్షన్స్ రాబోయే కలెక్షన్ కూడా మీకు మంచి మంచి డిజైన్స్ అయితే చూపిస్తాను నేను. బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, శారీ పెట్టికోట్స్ ఉంటాయి, అన్నీ అసలు రీజనబుల్ ప్రైస్ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ చాలా బాగుంటాయండి. కాబట్టి అస్సలు ఎక్కడా కూడా మిస్ చేసుకోకండి బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు. అలాగే నార్మల్గా రిటైల్గా పర్చేజ్ చేసుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా పర్చేజ్ చేసుకోండి. ఈ cotton Patiala sets, 3 piece sets ఈ ఆఫర్ అయితే అస్సలు వదులుకోవద్దండి. చాలా అంటే చాలా బాగున్నాయి అవి. డైలీ వేర్కి బాగుంటాయి. హ్యాపీగా ఒక 4 జతలు అలా తీసుకున్నారంటే వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కాటన్ పటియాలా సెట్స్ సైజ్ మారే కొద్దీ ఒక 10 రూపీస్ 20 రూపీస్ వేరియేషన్ ఉంటుంది, పెరుగుతాయి. కానీ వీళ్ళ దగ్గర అలా కాదండి, L to XXXL అన్ని సైజెస్ 400 అండి. నేనైతే వీడియో తీసేటప్పుడు అదే అడిగాను, అదేంటండి 3XL అవి కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి కదా అంటే, లేదు మేడం ఎందుకు అన్నీ ఈక్వల్గానే పెట్టేశాం మేము. సో అంటే స్టార్టింగ్ బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి కానీ ఎవరికైనా చెయ్యందిద్దామని అన్న ఉద్దేశంతో మీకు నేను చెప్పిన ప్రైస్ వచ్చేసి రీటైల్ ఒక సెట్ ప్రైస్ అన్నమాట. హోల్సేల్ అంటే ఇంకా తగ్గుతుంది, ఇంకా తగ్గుతుంది. అస్సలు మిస్ చేసుకోకండి ఛాన్స్ని అయితే, ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే ఈ షాప్ నుంచి ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ ఇంకా వస్తూనే ఉంటాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి వదిలేయకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.